Hi friends, welcome back to our channel. Channel ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో please like, share, subscribe our channel. ఇవాళ వీడియోలో నోటికి కారంగా ఏదైనా తినాలనిపిస్తే పండు మిరపకాయలతో ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బాగా పండిన పండు మిరపకాయల్ని తడి లేకుండా ఇలా తొట్టాలు తీసేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, తగినంత ఉప్పు, అందులోని వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు గోళం తీసుకొని రెండు స్పూన్ల ఆయిల్ హీట్ అయ్యాక శనగబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకున్న తర్వాత ఆల్రెడీ మిక్సీ వేసి పెట్టుకున్న పచ్చడి కూడా వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఈ పచ్చడిని అయితే వేయించుకోవాలి. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.